ushasri dharma sandehalu. సంవత్సరం తన ఆధీనంలో ఉన్న సీతాదేవిపై అత్యాచారం జరపని రావణుడు రాముని కంటే గొప్పవాడు కాదా? ఒక్క ఆడదాన్ని అపహరించినంత మాత్రాన వంశనాశనం చేయాలా రాముడు అని అడిగితే ఇంకా బావుండేది. రావణాసురుడు నిజంగా గొప్పవాడే. ఎందుకంటే వాడికి రసికత ఉంది. ఆడది అనురాగంతో లేకపోతే సుఖం ఉండదనే జ్ఞానం ఉంది వాడికి. అందుకే అత్యాచారానికి దిగలేదు. పరదారాపహరణం ఎంత పాపమో గ్రహిస్తాడేమోనని ఏడాది వదిలాడు రాముడు. హనుమంతుని చేత కబురు పంపాడు. అంగదుని చేత రాయబారం నడిపించాడు. కానీ అహంకారం, కామం ఎగదన్నిన వాడికి వినిపించలేదు. సర్వనాశనం అయ్యాడు. రావణుని కంటే నీచుడైన కీచకుడు ఆడదాని హృదయంతో నిమిత్తం లేకుండా బలాత్కరించబోయాడు. వాడికి ఆ రాత్రే దిక్కులేని చావు అనుగ్రహించాడు భీమసేనుడు.